Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ట్రెండింగ్లో ఉన్న long frock with coat dress stitching చూపిస్తాను చూడండి. మెయిన్ క్లాత్ వచ్చేసి తిరగేసి వేసుకోవాలి. సాటిన్ లైనింగ్ వచ్చేసి దానిపైన మన షైనింగ్ దాని వైపు వెళ్ళేటట్టు పెట్టుకొని పైన స్టిచ్ చేసేసుకోవాలి. ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కాటన్ కూడా యాడ్ చేసుకోవాలి. కాటన్ నెక్ చుట్టూ యాడ్ చేసుకోవాలి. నేను నెక్ తిరగేసుకుంటాను కాబట్టి ఫస్ట్ నెక్ దగ్గర కుట్టాలి. దీనికి పట్టీ ఎక్స్ట్రా ఏం కుట్టాల్సిన అవసరం ఉండదు. ఇలా అయితే ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ వేసుకోవాలి నెక్ చుట్టూ. నెక్ తిప్పుకుంటూ నెక్ షేప్ని బట్టి తిప్పుకుంటూ తిప్పేటప్పుడు సూది కిందకి ఉంచాలి. క్లాత్ క్లాత్ కిందకి వెళ్ళేటట్టు ఉంచుకొని పాదం పైకి లేపుకొని తిప్పుకోవాలి. క్లాత్ని తిప్పుకుంటూ కుట్టుకోవాలి. ఎక్కడ ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇలా త్రీ వచ్చినప్పుడు మూడు కలిపి కుట్టేయచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కుట్టే కుట్టేయగలరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే దేనికి అది ఒక్కొక్కటి కలుపుకోండి, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ సాటిన్ కలుపుకొని తర్వాత కాటన్ కలుపుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం నెక్ కట్ చేసేయడం. రెండు వైపులా నెక్ నీట్గా కట్ చేసేసుకొని అక్కడక్కడ నాట్లు పెట్టుకోవాలి. కరువు తిరిగిన చోట ఆ మూల వచ్చిన చూడండి, అక్కడ అక్కడ కూడా నాటు పెట్టుకోవాలి. చుట్టూ నాట్లు పెట్టుకుంటే ఈజీగా తిరుగుతుంది వెనక వైపుకి. ఇలా కుట్టుకోవడం వల్ల నెక్కి వేరే పట్టి వేయక్కర్లేదు, హెమ్మింగ్ చేయాల్సిన అవసరము ఉండదు. వెనక్కి తిప్పేసిన తర్వాత దానిపైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇది ఒక ఒక పాయింట్ గ్యాప్తో వేసుకోవాలి నెక్ చుట్టూ. అదే గ్యాప్ మెయింటైన్ చేయాలి నెక్ చుట్టూ కూడా. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ రాకోకుండా ఒక పాయింట్ గ్యాప్తోనే వేసుకోవాలి. ఇలా డిజైన్ వచ్చినప్పుడు సెంటర్లో ఒకటి ఒక డిజైన్ కనపడేటట్టు చూసుకోవాలి. ఒక బుటీ వచ్చింది చూడండి, అలా కటింగ్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. అది పక్కకు అటు పక్కకు ఇటు పక్కకు వెళ్ళకుండా సెంటర్కి వచ్చేటట్టు చూసుకోవాలి ఇలా డిజైన్స్ వచ్చినప్పుడు. చూడండి, నెక్ అయిపోయింది. మిగతా ఎడ్జెస్ కూడా కలిపేసుకొని వేస్ట్ అంతా కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఈ సాటిను సాటిన్ అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది, నీట్గా పట్టుకొని కుట్టుకోవాలి. అలాగే బ్యాక్ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. సేమ్ ఫ్రంట్ సైడ్ కుట్టినట్టే బ్యాక్ సైడ్ కూడా కుట్టేశాను. టూ పీసెస్ వస్తాయి కదా వెనక, ఆ రెండు కూడా కలిపేసి కుట్టుకోవాలి కింద. అలా అలా కలిపేసి కుట్టుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి కుట్టేసిన తర్వాత రెండు కలుపుకోవాలి.
ఇప్పుడు మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటున్నాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా మార్ మార్జిన్ కోసం. నాలుగు వైపులా మార్జిన్ కోసం మార్క్ చేసుకొని మెయిన్ క్లాత్ ఫ్రిల్స్ యాడ్ చేయాలి. ఇవి టూ సైడ్స్ విడివిడిగా యాడ్ చేస్తున్నాం కదా, అందుకని రెండు భాగాలుగా చేసుకోవాలి. మనకి ఒకవైపు వేసే పీస్ని రెండు భాగాలుగా చేసుకొని మార్క్ చేసుకోవాలి మధ్యలో. అది మిస్ అయినట్టుంది. ఇలా సెంటర్కి మార్క్ చేసుకోవాలన్నమాట. క్లాత్ని రెండు మడతలు వేసుకొని సెంటర్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే మనం హుక్స్ పట్టి కాజా పట్టి కలుపుకుంటూ కుట్టాం చూడండి కింద, అది సెంటర్ అవుతుంది కదా బ్యాక్ పార్ట్కి. అక్కడ ఆ మార్కు ఆ పార్ట్ దగ్గర కలిపి కుట్టిన కుట్టు దగ్గర ఒక పిన్ వేసేసుకుంటే ఈ ఉన్న క్లాత్ మొత్తం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, ఆ మార్జిన్లో ఫ్రిల్స్ పెట్టకూడదు. అక్కడ వరకు ప్లెయిన్ కుట్టేసేసి తర్వాత ఫ్రిల్స్ పెట్టుకోవటం మొదలు పెట్టాలి. చిన్నపిల్లలు కదా, చిన్న చిన్న కుచ్చులు పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ విడ్త్ వస్తుంది. హాఫ్ ఇంచ్ విడ్త్ వచ్చేలాగా చిన్న చిన్న కుచ్చులు పెడుతున్నాను. మొత్తం ఈ లూజ్ అంతా ఆ ఒక్క పార్ట్లోకి సరిపోయేటట్టు కుట్టాలి. ఒకటి పెద్ద కుచ్చు ఒకటి చిన్న కుచ్చు అలా రాకూడదు. నేను రెండు వైపులా కుచ్చులు పెట్టేశాను. ఇది వచ్చేసి సాటిన్ క్లాత్. సాటిన్కి మనం క్రాస్ కటింగ్లో కట్ చేశాను కదా, ఒకవైపున ఫోల్డింగ్ వస్తుంది. ఇది టూ సైడ్స్కి విడివిడిగా యాడ్ చేయాలి కాబట్టి నేను ఆ ఫోల్డింగ్ కట్ చేసేసాను. కట్ చేసేసి రెండు వైపులా యాడ్ చేసుకోవాలి విడివిడిగా. చూడండి, షైనింగ్ వచ్చేసి కింద వైపుకు ఉండాలి, మన పైకి కనపడాలి కదా షైనింగ్, అందుకోసం ఆ షైనింగ్ వచ్చేసి కిందకి పెట్టుకొని దానిపైన కుట్టేయడమే. కాటన్ కాటన్ కూడా ఇలాగే సిక్స్ పీసెస్ వస్తాయి. త్రీ పీసెస్ త్రీ పీసెస్ కలుపుకోవాలి. కలుపుకొని రెండు వైపులా విడివిడిగా యాడ్ చేసేసుకోవాలి. ఇలా త్రీ పీసెస్ తక్కువ విడ్త్ వచ్చింది అంతా పైకి పైకి పెట్టుకొని మూడు అలాగే కలుపుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇలా తక్కువ విడ్త్ వచ్చింది వేస్ట్ దగ్గర కుట్టేసుకొని కలుపుకొని కుట్టేసుకోవాలి. సాటిన్ పైన ఇది పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఇవి సాటిన్ కానీ పైన కాటన్ కానీ కుట్టేటప్పుడు కింద ఫ్రిల్స్ డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టి కుట్టాం కదా ఫ్రిల్స్, హాఫ్ ఇంచ్ ఆ కుట్టు మీదే పడాలి, లేదా కొంచెం పైకి వెళ్ళినా పర్లేదు, కిందకి వెళ్తే ఫ్రిల్స్ పాడవుతాయి, ఫినిషింగ్ పోతుంది. ఓవర్లాక్ చేసేసాను. ఇంకా సైడ్ సైడ్ స్టిచెస్ వేసుకోవాలి. మార్క్ చేసుకున్నాం కదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో వే చెస్ట్ దగ్గర నుంచి కింద వరకు వేస్ట్ వరకు ఆ మార్కింగ్ ప్రకారం కలుపుకోవాలి.
One and half inch one and half inch గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ దేనికది కలుపుతున్నాము, విడివిడిగా ఉండాలి. ప్రతిదీ మూడు త్రీ లేయర్స్ వస్తాయి కదా, ఆ పైన మూడు క్లాత్లు వస్తాయి, కింద మూడు క్లాత్లు వస్తాయి. అవి మొత్తం కలుపుకొని కుట్టుకోవాలి నీట్గా లైన్లో పెట్టుకొని. కింద వేస్ట్ నుంచి ఒక టూ త్రీ ఇంచెస్ కిందకి కలిపి కుట్టేసేయాలి. కలిపి కుట్టిన తర్వాత దేనికది వేరు చేసుకోవాలి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ మనకి పైకి కనిపించేది ఉంది కదా, ఆ రెండు ము ఆ రెండు పీసెస్ పట్టుకొని మిగతా రెండు పక్కకు తోసేయాలి. పైన సాటిన్ కాటన్, కింద కూడా కాటను సాటిన్, కింద నుంచి పక్కకు తోసేయాలి, పైనుంచి ఈ రెండు పక్కకు తోసేసి ఒరిజినల్ క్లాత్లు రెండు పట్టుకొని కుట్టుకోవాలి. పక్కకు తోయటం కూడా వెం ఒక్కసారిగా తోసేయకూడదు, నెమ్మదిగా తోసుకోవాలి. కుట్టు పక్కకు జరుపుకుంటూ పక్కకు జరుపుకుంటూ పక్కకు తోయాలి. లేదంటే పైకి చూట చూ పైకి కనపడేది తిత్తులాగా కనిపిస్తుంది ఉబ్బినట్టు. ఇప్పుడు మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి. వేస్ట్ వరకు పక్కకు వేసుకొని ఆ టూ ఇంచెస్ వరకు కలిపి కుట్టేసుకొని ఇప్పుడు శాటిన్కి ఒక్కదానికే కుట్టుబడాలి. పైన కాటన్ పక్కకి తోసేయాలి, కింద కాటన్ తోసేయాలి. ఈ మధ్యలో నుంచి ఇంతకు ముందు వేసాం కదా ఒరిజినల్ క్లాత్, అది మధ్యలో నుంచి పక్కకి వెళుతుంది. పక్కకి తోసేసుకుని ఓన్లీ శాటిన్ మీదే కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఎప్పుడన్నా వేస్ట్ దగ్గర లూజ్ చేసుకోవాలంటే లూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. దేనికి అది రౌండ్ కలిపేసాం, ఇది వరకు వీడియోలో చూపించాను ఫ్రాకు. అలా రౌండ్గా కలపడం వల్ల ఏమవుతుందంటే చెస్ట్ దగ్గర ఊడ తీసుకునే అవకాశం ఉంటుంది, కానీ వేస్ట్ దగ్గర ఊడ తీసుకోవటానికి ఉండదు. ఇలా కలుపుకుంటే వేస్ట్ దగ్గర కూడా లూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ మూడో కుట్టు కూడా వేసుకోవాలి. ఒక పావించి గ్యాప్తో వేసుకోవాలి మూడు కుట్లు కూడా చెస్ట్ దగ్గర నుంచి. ఇప్పుడు కాటన్కి ఒక్కదానికే కుట్టుపడాలన్నమాట. ఆ రెండు ఉన్నాయి కదా, ఇంతకు ముందు వేసిన ఒరిజినల్ క్లాత్ సాటిన్ పక్కకు తోసేసుకొని ఓన్లీ కాటన్ మీద మాత్రమే కుట్టేసుకోవాలి. మీకు వీడియో నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మూడు రెండు వైపులా వేసేసుకున్నాను. ఇప్పుడు లెంత్ ఒకసారి చెక్ చేసుకోవాలి. బాడీ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్, ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్. బాడీ కరెక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చేసింది. ఇప్పుడు మొత్తం మొత్తం లెంత్ చూసుకుంటున్నాను, థర్టీ వన్ వచ్చింది. ఒక వన్ ఇంచి మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టుకోవడానికి నేను సాటిన్ కట్ చేసుకున్నాను. త్రీ ఇంచెస్ విడ్త్తో సాటిన్ కట్ చేసుకున్నాను. సాటిన్ కట్ చేసి ఈ ఒరిజినల్ క్లాత్కి కుట్టేసుకోవాలి.
వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ వన్ ఇంచ్ కుట్లోకి వెళ్ళిపోయేటట్టు కుట్టేసుకోవడమే. ఇలా ఒరిజినల్ క్లాత్ ఏమో మనకి మంచి వైపు పెట్టేసుకుని దానిపైన సాటిన్ పెట్టుకుని కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత చూడండి, ఇలా ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు మీద ఒక కుట్టు పడాలి. ఆ ఖర్చుని మనం సాటిన్ వైపుకి మడుచుకుని ఖర్చు మీద కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనం మడిచేటప్పుడు నీట్గా వంగుతుంది క్లాత్, లేదంటే ఉబ్బుబ్బుగా ఉంటుంది, కరెక్ట్గా రాదు కుట్టడానికి కూడా. ఆ కుట్టేప్పుడు కూడా సాటిన్ వైపుకే తిప్పుకుని కుట్టాలి. సాటిన్ అయితే సాటిన్, లేదంటే కాటన్. మనం ఏదైతే అతుక్కున్నామో దాని వైపు పడాలి, ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా మనం యాడ్ చేసిన పట్టీ మీద పడాలి. అది కూడా ఖర్చు మీద పడాలి. తర్వాత మొత్తం చుట్టూ కుట్టేసి అతికేసిన తర్వాత ఆ సాటిన్ ఉంది కదా మనం యాడ్ చేసింది, అది మడుచుకుని కుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మడిచేసి ఆ మడిచిన చివరమ్మట కుట్టుకోవాలి. ముడతలు రాకుండా చూసుకోవాలి. ముడతలు రాకుండా నీట్గా కుట్టుకోవాలి. దీని తర్వాత సాటిన్ సాటిన్ ఎంతైతే పొడవు వస్తుందో, అంటే ఒరిజినల్ క్లాత్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉండాలి సాటిన్ లెంత్. అలా చూసుకుని ఎంత మడుచుకోవాల్సి వస్తుందో చూసుకుని అంత మడిచేసుకోవడమే. దీనికి వేరే కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రాక్ మనం పైకి పట్టుకుని విదిల్చినట్టు చేసి లైన్గా పరుచుకుంటే మనకు అర్థమైపోతుంది ఎంత మడత పెట్టుకోవాలి అనేది. కాకపోతే ఒరిజినల్ క్లాత్ కన్నా ఒక్క హాఫ్ ఇంచు లోపలికి వెళ్ళేటట్టు కుట్టుకోవాలి. ఇది క్రాస్ కట్ చేసాం కాబట్టి దీనికి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ లాగా వస్తాయి. క్రాస్ కట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మడత పెడితే ఇలా ఫ్రిల్స్ లాగానే వస్తాయి, ముడతల్లాగా వస్తుంది అనమాట. ఎందుకంటే క్రాస్ ఉంటుంది కాబట్టి కిందకి వెళ్ళే కొద్దీ విడత పెరుగుతుంది కాబట్టి అలా ఫ్రిల్స్ వస్తాయి, ముడతలు వస్తాయి. ఆ ముడతలు కనపడకుండా లోపల ఫ్రిల్ లాగా మడిచి కుట్టేస్తే పైకి నీట్గానే కనిపిస్తుంది, ఫ్రిల్ లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. తర్వాత కాటన్, ఈ సాటిన్ అంతే కుట్టుకోవచ్చు, లేదా సాటిన్కి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ లెంత్ ఉండేలా కూడా కుట్టుకోవచ్చు. ఇది కాటన్ కూడా ఇలా మడుచుకొని కుట్టేసుకోవాలి. ఇది కూడా పెట్టికోట్ లాగా కుట్టా కట్ చేసాం కాబట్టి క్రాస్ మీద లూజ్ వస్తుంది. ఇది కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తే పెట్టుకోవాలి, లేదంటే అవసరం లేదు. చూడండి, ఫ్రాక్ రెడీ అయిపోయింది. కలర్ మాత్రం ఎంత బ్రైట్గా ఉందో. పిల్లలకి ఇలాంటి కలర్స్ వేస్తే చాలా ముద్దు ముద్దుగా ఉంటారు. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇది వచ్చేసి మనం పైన కోట్ కోసం కట్ చేసాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కలిపి కట్ కట్ చేసాము. ఇప్పుడు రెండు పార్ట్లుగా విడివిడిగా కట్ చేసేసుకోవాలి మధ్యలోకి. తర్వాత ఈ మార్క్ చేసాం కదా, దాన్ని బట్టి కుట్టుకోవాలి. ఆ మార్క్ మీదే కుట్టుపడేటట్టు కట్ వర్క్. ఈ కుట్టేటప్పుడు మన ఇది బెనారస్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్, అది మంచి వైపు పైకి పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ మనకు కనపడేలా పైకి పెట్టుకోవాలి కాటన్. ఇది కుట్టిన తర్వాత తిరగేస్తాం అన్నమాట. బెనారస్ మంచి వైపు పెట్టాలి. ఇది వచ్చేసి మార్కింగ్ మనకు కనపడేటట్టు దాని మీద పెట్టుకొని ఆ మార్క్ ప్రకారం ఆ మార్క్ మీదే కుట్టుపడాలి. ఆ వంపు వచ్చింది చూడండి, అక్కడ సూది దించుకొని తిప్పుకోవాలి. ఈ కరువు వచ్చినప్పుడు తిప్పుకుంటానే ఉండాలి, ఒక లైన్లో కుట్టడానికే అవ్వదు అసలు. ఒక కరువు కుట్టడానికి రెండు మూడు సార్లు తిప్పాల్సి వస్తుంది. తిప్పినప్పుడల్లా సూది కిందకి దించుకోవాలి, పాదం పైకి లేపుకోవాలి. ఇవి మధ్యలో రెండు థ్రెడ్స్ కుట్టుకోవాలి. దానికోసం నేను చిన్న నాడలాగా తయారు చేసుకున్నాను. ఆ వీడియో కట్ చేశాను. ఇంతకుముందు ఒక చిన్న వీడియో చేశాను నాడా కుట్టడం, ఒకసారి ఒకసారి చెక్ చేసుకోండి, ఛానల్లో ఉంది వీడియో, ఒకసారి చూడండి. ఇలా మార్క్ చేశాను, అవి ఎక్కడైతే కుట్టాలో అక్కడ కరువు వచ్చింది చూడండి, ఆ కరువు మధ్యలో వచ్చేటట్టు పెట్టుకుని కుట్టాలి. కాటన్కి బెనారస్కి మధ్యలో ఈ నాడా పెట్టుకొని కుట్టాలి. ఇలా కుట్టడం వల్ల కుట్టు బయటికి కనపడదు, నీట్గా ఉంటుంది. మొత్తం కుట్టేసి తిప్పి అడుగును మళ్ళీ కుట్టామనుకోండి, కుట్టు కుట్టు పైకి కనిపిస్తుంది, ఆ నాడా వేస్ట్ బయటకు కనిపిస్తూ ఉంటుంది, బాగోదు. ఇలా రెండింటి మధ్యన పెట్టేసి కుట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఈ కట్ వర్క్ నెమ్మదిగానే కుట్టాలండి, హడావడిగా కుట్టేద్దాం అనుకుంటే అవదు. ఇది మాత్రం స్పీడ్ పెట్టకుండా చూపిస్తున్నాను, మంచి మంచిగా అర్థం అవుతుందని. మళ్ళీ ఇంకో మార్క్ దగ్గర ఇంకో థ్రెడ్ పెట్టుకుని కుట్టాలి. నేను పైన కొంచెం లెంత్ తక్కువ ఉన్నది తీసుకున్నాను, కింద రెండోది వచ్చేసి కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నది తీసుకున్నాను అనమాట. కొంచెం లెంత్ ఎక్కువ ఉంటే కిందకి వేలాడుతూ ఉంటుంది కదా, బాగుంటుందని పైన కొంచెం లెంత్ తక్కువ ఉన్నది కుట్టాను. ఇది కూడా అంతే, రెండింటి మధ్యలో పెట్టుకొని కాటన్కి బెనారస్కి మధ్యలో పెట్టుకొని కుట్టాలి.
ఇలా నెమ్మదిగా ఒక రెండు కుట్లు పడతాయి, మళ్ళీ తిప్పుకోవాలి. అలాగే ఉంటుంది కట్ వర్క్ అంత వచ్చినప్పుడు కుట్టేటప్పుడు. ఇలాగ మొత్తం ఆ వర్క్ అంతా కుట్టేసుకోవాలి. ఈ మంచి బ్రైట్గా ఉంది. మామూలుగా ఒరిజినల్గా చూస్తే వీడియోలోనేమో కొంచెం రెడ్ కలర్లా కనిపిస్తుంది. కాకపోతే చక్కగా ఫ్రాక్ అయితే బాగా మ్యాచ్ అయిపోయింది. బెనారస్ క్లాత్ చాలా బాగుంది అసలు కలరు. ఈ వీడియోలో మాత్రం కొంచెం రెడ్గా కనిపిస్తుంది. ఫ్రాక్లో వచ్చిన బెనారస్ రెడ్ అయితే, పింక్ అయితే చక్కగా బ్రైట్గా కనిపిస్తుంది. ఇది ఎందుకు మరి రెడ్లా కనిపిస్తుంది. మొత్తం కుట్టేసిన తర్వాత కట్ చేసుకోవాలి. ఒక పావించు వదిలేసి కుట్టుకి పావించు గ్యాప్ వదిలేసుకుని ఆ మిగతా వేస్ట్ అంతా కట్ కట్ చేసేయాలి. ఆ కట్ వర్క్ షేప్లోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఆ వంపులు కలిసిన చోట ఇలా నాట్లు పెట్టుకోవాలి, లేదంటే ఈజీగా తిరగదు. నేను వి షేప్లో కట్ చేసేస్తున్నాను అక్కడ క్లాత్. కుట్టు మాత్రం కట్ అవ్వకూడదు. కుట్టు దగ్గరకి కట్ చేసుకోవాలి. కుట్టు కుట్టు కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత తిరగేసేయాలి. తిరగేసిన తర్వాత మనం గోరుతో ఇలా రెండిటి మధ్యన కుట్టు ఉంటుంది చూడండి, కుట్టు దగ్గర ఇలా ఇలా గోరుతో గీరినట్టు చేస్తే కరెక్ట్గా బయటకు వచ్చేస్తుంది క్లాత్. అలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా గోరుతో గీరినట్టు చేయాలి ఆ కుట్టంతా. ఆ రెండు లైన్ రెండు క్లాతులు పట్టుకొని కింద నుంచి గోరుతో అలా గీరినట్టు చేస్తే నీట్గా పైకి వస్తుంది. ఇలా తిప్పుకున్న తర్వాత పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ వచ్చేసి ఒక్క పాయింట్ గ్యాప్తో వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల వర్క్ నీట్గా అణిగిపోయి ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది. ఈ బెనారస్ పోగులు అవి పైకి రాకుండా కూడా ఉంటాయి, నీట్గా ఉంటుంది. కింద నుంచి కాటను లాక్కుంటూ కుట్టుకోవాలి. పైది పైనుంచి సరి చేసుకోవాలి. కాటన్ ఏమన్నా పైకి వస్తుందేమో చూసుకొని పైకి వస్తూ ఉంటే కింద నుంచి లాక్కోవాలన్నమాట. కాటన్ కింద నుంచి పై కింద నుంచి జరిపేసుకొని ఆ వర్క్ నీట్గా కనపడేలా కుట్టుకోవాలి. షేపు కట్ వర్క్ షేప్ నీట్గా వచ్చేలా జరుపుకొని కుట్టుకోవాలి.
థ్రెడ్స్ చూడండి, మధ్యలో పెట్టి కుట్టడం వల్ల నీట్గా కనపడుతుంది. ఇలా సెంటర్ నుంచి రెండు థ్రెడ్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా మొత్తం కట్ వర్క్ మొత్తం కుట్టేసుకోవాలి, టాప్ స్టిచ్ వేసుకోవాలి. బనారస్ కొంచెం హార్డ్గా ఉంటుంది కదా క్లాత్, అందుకని లైనింగ్ని లాగేస్తుంది పైకి. అందుకని కింద వైపు నుంచి లైనింగ్ లాక్కుంటూ కుట్టాలన్నమాట. లేదంటే పైకి లైనింగ్ కనిపిస్తుంది. అందుకని లైనింగ్ లాక్కొని సరి చేసుకుంటూ కుట్టుకోవాలి. మార్జిన్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలి పెడతాం కదా సైడు, అక్కడే కట్ వర్క్ అవసరం లేదు, మామూలు నార్మల్గా ప్లెయిన్ కలిపేసుకుంటామే. చివరి వరకు కలిపేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా వస్తుంది. తర్వాత మిగతా కాటన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ యాడ్ చేసుకుంటూ మిగతాది కూడా కుట్టేసుకోవాలి మొత్తం. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా సర్దుకుంటూ ఇలా తిప్పుకుంటూ కుట్టాలి. కరువు వచ్చినప్పుడు పాదం పైకి లేపి సూది కిందకి దించి నీట్గా కుట్టుకుంటూ తిప్పుకుంటూ కుట్టాలి. ఎక్స్ట్రా వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి కుట్టిన తర్వాత. ఇలాగే ఇంకో పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ రెండు పార్ట్లు ఉన్నాయి కదా, ఒకటి కుట్టేసాము, ఇంకోటి కూడా నేను అలాగే రెడీ చేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇది నేను ఒరిజినల్ పై పైకి పెట్టుకొని బెనారస్, ఇది కూడా మార్కింగ్ పైకి కనపడేటట్టు పెట్టుకొని నెక్ చుట్టూ ఒక కుట్టేసేసుకున్నాను. తర్వాత కింద కట్ వర్క్ ప్రకారం కుట్టేసుకోవాలి. ఆ మార్కింగ్ మీదే కుట్టుపడేటట్టు చూసుకోవాలి. ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ కుట్టాలి. మొత్తం కుట్టేసిన తర్వాత ఆ వేస్ట్ కట్ చేసేయాలి. ఆ కట్ వర్క్ షేప్లోనే కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసేసుకు కట్ చేయకూడదు, అదే షేప్లో కట్ చేసుకోవాలి. ఒక పావించి వదిలేసుకొని మార్జిన్ కోసం మిగతాది కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత కరువు వచ్చిన చోట, కరువు జాయింట్ అయిన చోట కట్ చేసుకోవాలి. నాట్లు పెట్టుకోవాలన్నమాట. నాట్లు పెట్టుకొని తిరగేసుకోవాలని తిరగేసుకొని నెక్ చుట్టూ ఒక కుట్టు వేసుకుంటున్నాను, అణిగి పెట్ అణిగిపోయి ఉండడానికి. రెండో కుట్టు కూడా వేసుకుంటున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది.
కింద టాప్ స్టిచ్ కూడా వేసేసాను కట్ వర్క్ చుట్టూ. మిగతా ఎడ్జెస్ కూడా కలిపేస్తున్నాను. కలిపి కుట్టేసుకుని వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. కుట్టేటప్పుడు తిప్పుకోవాలండి కరెక్ట్గా. మనం ఎలా అయితే కుట్టు ఎలా అయితే వెళ్తుందో అదే విధంగా తిప్పుకోవాలి. పక్కన క్లాత్ కూడా తిప్పుకోవాలి. అప్పుడే ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. పాదం దగ్గర కరెక్ట్గా ఉంది కదా అని అలా కుట్టేయకూడదు, మనకి కనపడదు, కింద క్లాత్ ముడతలు పడతా ఉంటుంది. అందుకని అది ఎలా అయితే తిప్పుకుంటున్నాం దాని ప్రకారం పక్కన ఉన్న క్లాత్ కూడా మనం చేత్తో జరుపుకుంటూ ఉండాలి. ఈ వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. నేను హ్యాండ్స్ కూడా కట్ చేశాను. ఫోర్ ఇంచెస్ లెంత్ పెట్టుకున్నాను. ఈ కటింగ్ మిస్ అయిపోయింది వీడియోలో. హ్యాండ్స్ కూడా సేమ్ అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కుట్టినట్టు కుట్టుకోవాలి, యాడ్ చేసుకోవాలి. హ్యాండ్స్ నేను రెడీ చేసేసుకున్నాను రెండు. చూడండి, రెండు హ్యాండ్స్ ఐరన్ చేసుకున్నాను, కొంచెం నీట్గా కన్ ఉంటుంది అని ఐరన్ చేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్లు రెండు యాడ్ చేసుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకొని పావించ్ గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా అంతే, సేమ్ సేమ్ అలాగే పావించ్ గ్యాప్తో ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇంకో డబల్ స్టిచ్ వేసుకోవాలని షోల్డర్ దగ్గర స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ షోల్డర్స్కి ఓవర్లాక్ చేసుకోవాలి, లేకపోతే ఆ పోగులు అవి గుచ్చుకుంటున్నట్టు ఉంటాయి బయటకు వచ్చి. ఓవర్లాక్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని సెంటర్ దగ్గర మార్క్ చేసుకుంటాం కదా హ్యాండ్స్కి, ఆ మార్క్ని కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టుకుని ఇది ఇలా చెక్ చేసుకోవాలి ఎక్కడి వరకు వస్తుంది చెయ్యి అని. కరెక్ట్గా సరిపోయిందండి. నేను అందుకనే ఒకసారి సరి చూసుకుని చెయ్యిని యాడ్ చేసేస్తున్నాను. ఇలా చెక్ చేసుకోవడం వల్ల కరెక్ట్గా ఆ మార్కు షోల్డర్ దగ్గరికి వస్తుంది. ఒక పావు ఇంచు గ్యాప్తో కుట్టేసుకోవాలి హ్యాండ్ని. హ్యాండ్ దగ్గర పెట్టిన మార్కు కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఫస్ట్ అలా చెక్ చేసుకుని కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. చివరి వరకు రెండో వైపు అయితే కొలవక్కర్లేదు, ఇంకా సరిపోతుంది. ఇంకో స్టిచ్ వేసుకోవాలి. వేసిన కుట్టు మీదే వేసుకోవాలి. ఇంకో చెయ్యి కూడా ఇలాగే కలుపుకోవాలి.
ఓవర్లాక్ చేసేసాను, ఇంకో చేయి కూడా కలిపేసేసి. ఇప్పుడు సైడ్ స్టిచ్చెస్ వేసుకోవాలి. మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, అదే మార్కింగ్తో కలిపేసుకోవాలి చేతులు. నేను కింద నుంచి కలుపుతున్నాను. కరెక్ట్గా ఉందా లెంత్ లేదా చూసుకొని చెక్ చేసుకుని వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాను నేను. ఎలా కట్ కట్ వర్క్ వచ్చింది కదా, దాని పక్క నుంచి కుట్టేసుకోవడమే. మార్క్ చేసుకుని ఆ మార్క్ వరకు కట్ వర్క్ చేసుకున్నాం కదా, అందుకని ఈసారి కొలవాల్సిన అవసరం లేదు, కట్ వర్క్ దగ్గర కుట్టేసుకోవడమే. చెస్ట్ దగ్గర కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టాం కదా, దాని ప్రకారం కుట్టేసుకోవడమే. ఇలా త్రీ స్టిచ్చెస్ వేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక మంచి కామెంట్ పెట్టండి. నేను ఎలా చెప్పాను ఏంటి అర్థమవుతుందా లేదా, లేదంటే మీకు ఏదన్నా కటింగ్ కావాలి అంటే, కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ కావాలంటే అది కూడా ఒక మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి, నేను చూసి ట్రై చేస్తాను, వీడియో చేస్తాను. రెండో వైపు కూడా ఇలాగే కుట్టుకోవాలి. త్రీ స్టిచ్చెస్ వేసుకోండి, ఎప్పుడన్నా విప్పుకోవడానికి వీలుంటుంది. అంతేనండి, స్టిచ్చింగ్ అయిపోయింది కోటు. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉందో. చక్కగా కట్ వర్క్ చాలా అందంగా ఉంది. ఆ థ్రెడ్స్ టై చేసుకోవాలి. ఒకదాని ఎదురుగానే ఒకటి వచ్చేలా కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు చూసుకోవాలి ఎక్కడ కుడుతున్నామో, ఫస్ట్ పార్ట్కి ఎక్కడ కుట్టామో సెకండ్ పార్ట్కి అక్కడే కుట్టుకోవాలి చూసుకొని. అప్పుడే ఒకదాని ఎదురుగా ఒకటి వస్తుంది థ్రెడ్. కింద కొంచెం పొడవు పెట్టాను చూడండి. ఇలా ఫ్రాక్ కింద పైన కోటిలా వస్తుంది అనమాట. ఇదేనండి మొత్తం డ్రెస్ వచ్చేసి ఇది. చూడండి ఎంత బాగుందో.